మన చుట్టూ జరిగే కొన్ని సంఘటనలు శాస్త్రం, టెక్నాలజీ ఇంకా ఎంతో డెవలప్మెంట్ వచ్చినా ఇవాల్టి వరకు ఎక్స్ప్లెనేషన్ లేకుండా మిగిలిపోయాయి. కొన్ని విషయాలు భయపెడతాయి, అలాగే కొన్ని మనసును కలవరపెడతాయి. ఈరోజు మనం కొన్ని నిజమైన మిస్టరీల గురించి మాట్లాడుకుందాం. మీరెప్పుడూ వినని shocking truths. Fact number 1, Voynich manuscript. ఎవరికీ అర్థం కాని పుస్తకం. 600 సంవత్సరాల క్రితం రాసిన ఒక పుస్తకం అన్నోన్ సింబల్స్, డ్రాయింగ్స్ మరియు విచిత్రమైన బొటానికల్ డయాగ్రామ్స్తో నిండి ఉంది. దాని భాష, గ్రామర్ ఇవి ఏ నోన్ హ్యూమన్ లాంగ్వేజెస్తో పోలికలేవు. క్రిప్టోగ్రాఫర్స్, ఏఐ టూల్స్, భాషా నిపుణులు ఎవరూ దీన్ని డీకోడ్ చేయలేకపోయారు. ఇది ఏలియన్స్ రాసిందా లేక ఫ్యూచర్ నుండి వచ్చిన వారు అన్నది ఇంకా మిస్టరీగానే ఉంది. Fact number 2, Dyatlov Pass incident. చలిలో చావు తెచ్చిన రహస్యం. 1959 రష్యాలోని యూరల్ మౌంటైన్స్. 9 మంది ఎక్స్పీరియన్స్డ్ హైకర్స్ ఒక రాత్రి టెంట్లో ఉన్నారు. మరుసటి రోజు రెస్క్యూ టీమ్ టెంట్ను లోపల నుండి చంపబడి బయటపడినట్టు చూసింది. వారి డెడ్ బాడీస్లో shocking injuries, skull fractures, ribs crushed, ఒకరి నాలుక మిస్సింగ్. కానీ బయట ఏ యానిమల్ ఫుట్ ప్రింట్స్ కూడా లేవు. రేడియేషన్ కూడా వారి బట్టలపై డిటెక్ట్ అయ్యింది. ఇప్పటి వరకు ఇది ఇలా ఎందుకు జరిగింది అనే విషయం ఇంకా క్లియర్ కాలేదు. Fact number 3, the Taos hum. వినిపించే మిస్టరీ సౌండ్. తావోస్, న్యూ మెక్సికోలో కొందరికి ఎప్పుడూ ఒక లో ఫ్రీక్వెన్సీ హమ్ సౌండ్ వినిపిస్తుంది. రికార్డింగ్స్ కూడా క్యాప్చర్ అవుతున్నాయి, కానీ 2% స్థానికులు మాత్రమే దాన్ని వింటారు. దాని సోర్స్ ఇప్పటి వరకు ఎవరూ కనుక్కోలేకపోయారు. ఇది అండర్ గ్రౌండ్ యాక్టివిటీనా లేక సీక్రెట్ మిలిటరీ సిగ్నలా అనే విషయం ఇంకా ఎవరికీ తెలియదు. Fact number 4, the bloop. సముద్రంలో ఉన్న రాక్షసుడు. 1997లో పసిఫిక్ ఓషన్లో ఒక massive under water sound record అయ్యింది. అది వేల్ సౌండ్ కంటే కూడా చాలా పెద్దది. సైంటిస్ట్ ఓషన్స్ మాన్స్టర్ ఉండే అవకాశం ఉంది అని డిస్కస్ చేశారు. ఫైనల్ ఎక్స్ప్లెనేషన్ వాల్కానిక్ ఐస్క్వేక్స్ అని చెప్పారు. కానీ కొందరు దీన్ని నమ్మడం లేదు. Fact number 5, Ourang Medan ship. భయంతో చనిపోయిన సిబ్బంది. 1955లో సిబ్బంది అందరూ చనిపోయారు అని ఒక Dutch cargo ship distress signal పంపింది. రెస్క్యూ టీం చేరేసరికి క్రూ మెంబర్స్ ఫ్రోజన్ ఫేసెస్తో, కళ్ళు భయంతో వైడ్ ఓపెన్ మౌత్స్ అరవడం మధ్య నిలిచినట్టుగా ఉన్నారు. ఫిజికల్ ఇంజురీ ఒకటి కూడా లేదు. రెస్క్యూ టీం నౌకను టో చేయడానికి ప్రయత్నించగా అది మిస్టీరియస్ ఎక్స్ప్లోషన్తో మునిగిపోయింది. కారణం ఇప్పటికీ ఎవరికీ తెలీదు. Fact number 6, the wow signal. Space నుండి వచ్చిన సందేశమా? 1977లో ఓహియో స్టేట్ యూనివర్సిటీ టెలిస్కోప్లో 72 సెకండ్ల పాటు ఒక స్ట్రాంగ్ రేడియో సిగ్నల్ డిటెక్ట్ అయ్యింది. ఆస్ట్రోనామర్ దాన్ని చూసి వావ్ అని నోట్ చేశారు. సిగ్నల్ డీప్ స్పేస్ నుండి వచ్చిందని నిర్ధారించారు. రిపీట్ అటెంప్ట్లో దాన్ని తిరిగి డిటెక్ట్ చేయలేకపోయారు.
Fact number 7, Oak Island money pit. ఎప్పటికీ తెలియని నిధి. కెనడాలోని ఓక్ ఐలాండ్లో 1700లలో ఒక రహస్యమైన డీప్ పిట్ కనిపించింది. ట్రెజర్ ఉందని నమ్మి ఎక్స్కవేషన్ మొదలుపెట్టారు. కానీ ప్రతి 10 ఫీట్ డిగ్ చేసిన తర్వాత వాటర్ ట్రాప్ అవుతుంది, ఎక్స్కవేషన్ ఇంపాసిబుల్ అవుతుంది. గోల్డ్ కాయిన్స్, కోకోనట్ ఫైబర్ వంటి క్లూస్ దొరికాయి, కానీ మెయిన్ ట్రెజర్ ఎవరికీ దొరకలేదు. ఇప్పటికీ ఎక్స్కవేషన్ కొనసాగుతూనే ఉంది. Fact number 8, Tunguska explosion. సైబీరియాలో ఆకాశం చీల్చిన పేలుడు. 1908లో సైబీరియాలో ఒక మ్యాసివ్ ఎక్స్ప్లోషన్ జరిగింది. 80 మిలియన్ ట్రీస్ ఒకేసారి పడిపోయాయి. Explosion energy Hiroshima atomic bombs కంటే 1000 రెట్లు ఎక్కువ. కానీ క్రేటర్ లేదు, మెటల్ ఫ్రాగ్మెంట్స్ ఏమీ లేవు. మీటియోర్ ఇంపాక్ట్ అని చెబుతున్నా ఫిజికల్ ప్రూఫ్ చాలా తక్కువ. Fact number 9, the green children of Woolpit. వింత పిల్లలు. 12వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో వూల్పిట్ అనే గ్రామంలో ఇద్దరు చిన్నపిల్లలు కనిపించారు. వాళ్ళ చర్మం ఆకుపచ్చ రంగులో ఉంది. అన్నోన్ లాంగ్వేజెస్లో మాట్లాడుతున్నారు. మొదట రా బీన్స్ మాత్రమే తిన్నారు. ఆ తర్వాత స్లోలీ నార్మల్ కలర్కి మారినా వాళ్ళ ఆరిజిన్స్ ఎవరికీ అర్థం కాలేదు. వాళ్ళు మేము అండర్ గ్రౌండ్ ల్యాండ్ నుండి వచ్చాము అని చెప్పారు. Fact number 10, the Nazca lines. ఆకాశం నుండి మాత్రమే కనిపించే రహస్య చిత్రాలు. పెరూలోని ఎడారి ప్రాంతంలో 500కి పైగా massive drawings like monkeys, birds, geometric shapes ఎడారిపైన చెక్కబడ్డాయి. ఇవి 2000 సంవత్సరాల క్రితం చేసినవని సైంటిస్ట్ చెప్తున్నారు. భూమి నుండి ఇవి అర్థం కావు, కానీ ఎయిర్ నుండి చూస్తే మాత్రమే పూర్తిగా కనిపిస్తాయి. ఏన్షియంట్ పీపుల్ ఈ మ్యాసివ్ డిజైన్స్ ఎలా చేశారు, ఎవరి కోసం చేశారు అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఇవి ఈరోజు మీకు చెప్పిన 10 నిజమైన మిస్టరీలు. ఓక్ ఐలాండ్ నిధి, ఔరంగ్ మేదాన్ షిప్, ఇంకా నాస్కా లైన్స్. ఇవన్నీ నేటికి ఎవరికీ పూర్తిగా అర్థం కాలేదు. ఇలాంటి మరిన్ని నిజమైన రహస్యాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎందుకంటే మిస్టరీలు ఎప్పటికీ పూర్తవ్వవు.